అయ్యాను. కాదు, నువ్వు నువ్వు నన్ను హంతకుండా చేసావు. పాస్పోర్ట్ అడిగితే పాస్పోర్ట్ పాస్పోర్ట్ నా పాస్పోర్ట్ కనపట్లేదు. ఇప్పుడు ఎలా? నాకు సహాయం చేయటానికి కూడా ఎవరు? మోనా, మోనా,
శివ ఏంటి ఈ ప్లేస్ లో? శివ ఏమైంది? నువ్వెవరినో మర్డర్ చేశావని పోలీసులు నీ గురించి వెతుకుతున్నారు.
టీవీ పేపర్లో ఎక్కడ చూసినా నీ గురించే న్యూస్. నువ్వు మర్డర్ చేయటం ఏంటి శివ? అంటే వీళ్ళని చంపింది కూడా
నేనే. అవును, వాళ్ళు నన్ను మర్డర్ కేసులో ఇరికించడమే కాకుండా నన్ను చంపాలని చూశారు. అందుకే కాల్ చేశాను.
నువ్వెవరిని చంపావో తెలుసా? జావేద్, బరాబాయ్, అన్వర్ బాషా, సలీం ఖాన్, మొహమ్మద్, రాబర్ట్స్, షకీల్, పెద్ద మాఫియా గ్యాంగ్.
చూడు శివ, తెలుసో తెలియకో నువ్వు ఈ ఊబిలో ఇరుక్కుపోయావు. జావేద్ని వాడి గ్యాంగ్ అందరినీ చంపింది నువ్వే అని తెలిస్తే అండర్ వాళ్ళు మొత్తం నీ గుప్పిట్లోకి వస్తుంది. ఇక ఈ చీకటి సామ్రాజ్యానికి రాజువు నువ్వే. దుబాయ్ మొత్తం ఏలే.
వద్దు వద్దు వద్దు, నాకు ఇవేం వద్దు. నేను ఇండియా వెళ్ళిపోవాలి. నాకు మా అమ్మ కావాలి, అన్నయ్య, వదిన, పిల్లలు వాళ్ళందరూ కావాలి. ఈ సామ్రాజ్యాలు, ఈ తుపాకులు ఇవేవి వద్దు.
శివ, పడగెత్తిన పాము బుస కొడుతూనే ఉండాలి. పడగ దించిందా కొట్టి చంపేస్తారు. ఇప్పుడు నీ పరిస్థితి అదే. నువ్వు ఈ గన్ను వదిలేసినంత తేలిగ్గా పోలీసులు, అండర్ వరల్డ్ మనుషులు నిన్నొదలరు, వెంటాడుతూనే ఉంటారు. నువ్వు ప్రాణాలతో ఉండాలంటే ఈ గన్ నీ చేతిలో ఉండాలి.
హలో హలో హలో
అన్నయ్య.
తమ్ముడు, ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాలేనన్నయ్య.
ఏంట్రా ఏమైంది?
నీ తమ్ముడు హంతకుడయ్యాడన్నయ్య. అవునన్నయ్య, నేను మోసపోయాను. నాకు ఉద్యోగం ఇచ్చిన వాళ్ళు మాఫియా మనుషులు. నన్ను వాళ్ళు మర్డర్ కేసులో ఇరికించారు. అనుకోని పరిస్థితుల్లో నేను వాళ్ళందరినీ షూట్ చేయాల్సి వచ్చింది. ఇక్కడ నా పరిస్థితి చాలా హీనంగా ఉందన్నయ్య. ఎప్పుడు ఎవరు చంపేస్తారో కూడా తెలియట్లేదు.
రే శివ,
అన్నయ్య, మీ అందరినీ ఒకసారి చూడాలని ఉందన్నయ్య, కానీ అది జరగదు.
నువ్వేం కంగారు పడదురా, నేను వెంటనే బయలుదేరొస్తున్నాను.
వద్దన్నయ్య, రావద్దు. వస్తే అనవసరంగా నువ్వు కూడా ఇబ్బందుల్లో పడతావు.
అలాంటిదేం ఉండదురా, నేను దుబాయ్ బయలుదేరుతున్నాను.
వద్దన్నయ్య.
నోర్మి, వచ్చి నేను ఎక్కడ ఎలా కలవాలో అది మాత్రం చెప్పు.
ఇంత హడావిడిగా నువ్వు దుబాయ్ వెళ్ళడం దేనికిరా?
కంగారు పడాల్సిందేం లేదని చెప్పాను కదమ్మా, ఏదో చిన్న ప్రాబ్లం.
అలా అయితే మీరు వెళ్ళం దేనికండి?
లేదమ్మా, వాడు చెయ్యకూడని పనేదో చేసుంటాడు, వీడు మన దగ్గర దాస్తున్నాడు.
వాడు చిక్కుల్లో ఉన్నాడమ్మా. దేశం కాని దేశంలో వాడికి తోడెవరుంటారు? అందుకే నేను వెళ్ళి వాడిని తీసుకొస్తాను.
అసలు ఆ రోజు వాడిని దుబాయ్ వెళ్ళొద్దని గట్టిగా చెప్పుంటే ఈ గొడవలన్నీ వచ్చుండేవి కాదుగా. అసలు వాడితో ఎప్పుడూ ప్రాబ్లమ్సే. చేసిన దానికి అనుభవించనివ్వండి.
ఏయ్, వాడు నా తమ్ముడు. అమ్మా, నేను వచ్చే వరకు జాగ్రత్తగా ఉండండి. తమ్ముడు, తమ్ముడు,
అన్నయ్య,
శివ, తమ్ముడు, ఏంట్రా ఏంట్రా ఇదంతా? ఎలా అయిపోయావు చూడు. అందుకే చెప్పాను, మనకున్న దాంట్లో ఏదో ఒకటి చేసుకుని అక్కడే బతుకుదారా అంటే డబ్బు సంపాదిస్తాను, గొప్పవాడిని అవుతానని వచ్చావు. ఇప్పుడు చూడు ఏమయ్యావో. ఏంట్రా ఇది? ఎందుకు రానికి ఇది? అమ్మా, మీ వదిన ఎంత కంగారు పడుతున్నారో తెలుసా?
తప్పు చేశానన్నయ్య.
జరిగింది ఏదో జరిగింది, పద మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
అలాంటి అవకాశమే ఉండుంటే తన్ని మేమే పంపించేవాళ్ళం.
ఇప్పుడు తనున్న పరిస్థితిలో బయటికి రావటమే కష్టం.
చిన్నవాళ్ళైనా మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను, నా తమ్ముడు నాకు కావాలి. ఎలాగైనా బయటపడే మార్గం చూడండి.
నువ్వు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోలేను.
మర్చిపోవాలి. నువ్వు దుబాయ్ రావడం, ఇక్కడ జరిగింది అంతా మర్చిపోయి సంతోషంగా మీ వాళ్లతో వాళ్ళు కోరుకున్నట్టు కొత్త జీవితాన్ని ప్రారంభించు.
Thanks Satyababu.
దానికే ఉందిలే.
వీడు ఈ రోజు ఇక్కడి నుంచి బయటపడుతున్నాడంటే దానికి కారణం మీరే
సార్. మాలాంటి వాళ్ళు రోజుకి కొన్ని వందల మంది ఉద్యోగాల కోసం ఈ దేశం వస్తుంటారు. అందులో కొంతమందిని మాఫియా వాళ్ళు ట్రాప్ చేస్తుంటారు. ఇది వన్ వే సార్, రావడమే కానీ తిరిగి వెళ్ళడం ఉండదు. మా శివ అదృష్టవంతుడు కాబట్టి మీలాంటి అన్నయ్య దొరికాడు సార్. ఇంకా ఆలస్యం చేయటం మంచిది కాదు, వెళ్ళండి.
వస్తాను.
అన్నయ్య, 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 నీకేం కాదన్నయ్య, నేనున్నానన్నయ్య. అన్నయ్య, ఏయ్, బోట్ ఆపు, ఆపు. नहीं, बोट रोकेंगे तो पुलिस हमको भी शूट कर देगी। అన్నయ్య, నువ్వెందుకు అడ్డొచ్చావు అన్నయ్య? అరుణ, లేదు లేదు అన్నయ్య!
ఏ డాడీ బాబాయ్ వచ్చారు, డాడీ బాబాయ్ వచ్చారు.
ఏంట్రా అక్కడే నిలబడిపోయావు? అన్నయ్యడి?
ఏమండి?
ఏమైందిరా?
బాబాయ్, డాడీకి ఏమైంది బాబాయ్? చెప్పు బాబాయ్.
నా బిడ్డకేమైందిరా? చెప్పరా.
అక్కడ జరిగిన గొడవలో నన్ను కాపాడబోయి పోలీసుల చేతుల్లో అన్నయ్య.
లేదు లేదురా, ఆయన్ని పోలీసులు చంపలేదు, నువ్వే చంపావు.
వదినే,
వద్దు, నువ్వు నన్ను అలా పిలవద్దు. నీ వల్లే ఆయన ప్రాణాలు పోయాయి. నీకు డబ్బు మీదున్న ఆశే ఇవాళ ఆయన ప్రాణాలు తీసింది. మేము అనాథలం అయిపోయాం.
వదినే, నేను చెప్పేది నువ్వు వదినే.
ఏం చెప్తావురా? ఆ రోజు అందరం వద్దు వద్దు అంటున్నా వినకుండా వెళ్ళావు. నువ్వేదో బాగుపడతావు ఆశతో ఆయన నిన్ను పంపిస్తే చివరికి ఆయన్నే లేకుండా చేసావు కదరా. ఒరేయ్, మా నాన్న వస్తాడని ఎదురు చూస్తున్న నా పిల్లలకి ఏం సమాధానం చెప్తావో చెప్పరా, చెప్పరా.
అమ్మా.
ఎవడ్రా నీకమ్మ? ఇక మీదట నీకు అమ్మ లేదు. అమ్మ కన్నీళ్లు తుడిచేవాడు కొడుకు అవుతాడు కానీ కన్నీళ్లు తెప్పించేవాడు కొడుకు కాదురా. తోడబుట్టినవాడి చావుకి కారణం.